నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు పుట్టిన రోజు సందర్భంగా మెదక్ పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు ఏడు అంబులెన్సులు ప్రభుత్వ ఆస్పత్రికి కానుకగా ఇచ్చిన మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, మెదక్ నియోజకవర్గం మెదక్ ప్రభుత్వ ఆస్పత్రికి అంబులెన్సు రఘునందన్ రావు ఆదేశం మేరకు మెదక్ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ రాధమల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ శివదయల్ డాక్టర్ సునీత, కిరణ్ అంబులెన్సును అందించడం జరిగింది. ఈ అంబులెన్స్ సేవలు పేద ప్రజల సేవలకు ఉపయోగించాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో మాజీ బీ జే పీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ సుభాష్ గౌడ్, రాగి రాములు జిల్లా ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్, ఎం ఎల్ ఎన్ రెడ్డి జిల్లా ఉప అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ, ఓబీసీ జిల్లా మోర్చా అధ్యక్షులు గడ్డం కాశీనాథ్, అసెంబ్లీ కన్వీనర్ మధుసూదన్, పట్టణ మండల అధ్యక్షులు నాయిని ప్రసాద్, వీణా, శ్రీనివాస్, నవీన్ గౌడ్, బీకొండ రాములు, బీజేపీ నాయకులు శేఖర్, కల్కి నాగరాజు, రంజిత్ రెడ్డి, విఠలేష్, రాము, సుంకోజ్ రాజు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అంబులెన్స్ అవసరం పడ్డప్పుడు లేదు కాబట్టి మరి మన రఘునందన్ రావు గారు గొప్ప మనసుతోని మరి మనకు ఈ యొక్క మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్కు అంబులెన్స్ బహుకరించడం జరిగింది. వారికి గాను మరి మెదక్ జిల్లా పక్షాన మేమందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బీద ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించిన రఘునందన్ రావు గారికి ఆ భగవంతుడు కూడా మరి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారు ఇంకా కూడా ప్రజాసేవలో పాల్గొంటూ ప్రజలకు సేవ చేయాలని చెప్పి మరి వారు గెలిచి ఒక సంవత్సరం కూడా అయితే లేదు, మరి మెదక్ జిల్లాలో ఎన్నో బీద ప్రజల కోసం కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొన్ననే మన మెదక్ డిగ్రీ కాలేజీలో మరి వాళ్ళు అక్కడి కాలేజీలకు పోయినప్పుడు ఒక రెండు సమస్యలు చెప్పడం జరిగింది. ఆ రెండు సమస్యలు కూడా వెనువెంటనే తీర్చి వాళ్లకు సౌకర్యాలు కల్పించిండు. వాళ్ళు మా కాలేజీలో రాత్రి అయిందంటే బాగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, మాకు సోలార్ లైట్లు కావాలని అంటే ఎంబడే తక్షణమే వాళ్లకు లైట్లు ఇవ్వడం జరిగింది. మరి రఘునందన్ రావు గారు ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, మరి ఏ చిన్న కార్యకర్త ఫోన్ చేసినా కానీ మరి స్పందిస్తూ వారి యొక్క సమస్యలపైన ఎంబడే స్పందించి ఏ అధికారికి అయితే ఫోన్ చేయాలనో అదే అధికారికి ఫోన్ చేసి బీద ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి రఘునందన్ రావు గారు మా మెదక్ జిల్లా ఎంపీగా వారు గెలవడం మేమందరం కూడా అదృష్టకరంగా భావిస్తున్నాం. మరి ఈరోజు గ్రామాలలో కూడా ఎన్ఆర్ఐ ఎన్ఆర్జిఎస్ పనులు ఏవైతున్నాయో ఆ పనులు కూడా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన మరి రోళ్ళు వేస్తున్నారు. మరి వాటి కాడ మా నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుండా, మా ఎంపీ గారి ఫోటో లేకుండా, మరి మా బీజేపీ కార్యకర్తలను పిలవకుండా కాంగ్రెస్ నాయకులు మరి కొబ్బరికాయలు కొట్టి వారే ప్రారంభిస్తున్నారు. మరి డబ్బులేమో మావి, ప్రారంభించేదేమో వాళ్ళు, కానీ ఇది కరెక్ట్ కాదు. మా డబ్బులు సెంట్రల్ నుంచి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ మా రఘునందన్ రావు గారి పంపిన నిధులతోనే అయితే కార్యక్రమాలు అవుతున్నాయో ప్రతి గ్రామంలో కూడా మా బీజేపీ కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లయితే వస్తురో మా బీజేపీ కార్యకర్తలను కూడా అదే విధంగా పిలవాలని కోరుకుంటూ ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఇక్కడున్న డాక్టర్లందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రజాసేవ కోసం మేమైతే మా ఎంపీ గారు ఏదైతే పంపించుడో దాన్ని బీద ప్రజల కోసం మీరు twenty four into seven hours దీంతో పని చేయించుకొని ఇది ఒక అత్యాధునికమైన అంబులెన్సు, మరి దీంతో సేవలు అందించి ప్రజల బాగు కోరాలని చెప్పి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా మిత్రులకు కానీ, మీడియా మిత్రులకు కానీ, మా బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మరి ఈ యొక్క అంబులెన్సు ఇప్పటి నుంచే వాటి కార్యక్రమాలు మొదలు పెట్టాలని, ఏదున్నా కానీ సర్వీస్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
జై భారత్ మాత.